Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ tomato ketchup. సింపుల్గా అండ్ టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక కేజీ టమాటోలను తీసుకున్నాను. tomato పండిన tomato అయితే tomato ketchupకి బాగుంటుంది. కాయలాగా ఉండే టమాటోని తీసుకోకండి, కొంచెం పండిన టమాటోనే తీసుకోవాలి, ketchup చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా నేను కేజీ టమాటోలను తీసుకున్నాను. వీటిని తీసుకున్న టమాటోలన్నీ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లో ఒకసారి సింపుల్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, ఖచ్చితంగా నచ్చుతుంది కూడా. తీసుకున్న టమాటాలన్నీ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన పీసెస్ అన్నీ ఉడికించుకోవాలి. ఒక కడాయిని లేదా ఒక గిన్నెని తీసుకోండి ఉడికించడానికి. కట్ చేసిన టమాటా ముక్కలన్నీ కడాయిలోకి తీసుకుంటున్నాను. కట్ చేసిన tomato పీసెస్ ఉడకడానికి నేను ఇందులో ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. అలాగే మీకు tomato sauce కొంచెం లూజ్గా ఉండాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోవు, మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. నేను చేసే tomato sauce కొంచెం గట్టిగానే చేస్తున్నాను, అందుకని ఒకే గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత వీటిని ఉడికించాలి. tomato ముక్కలు స్మూత్గా అయ్యేంత వరకు ఉడికించండి. మనం వేసిన వాటరు పూర్తిగా ఇంకిపోకుండా చూసుకోవాలి. మూతను పెట్టి ఒక ఆరేడు నిమిషాలు అయితే ఉడికించాలి. tomato పీసెస్ స్మూత్గా అయ్యేలాగా మెత్తగా ఉడికించాలి. ఇలా ఒక పది నిమిషాలు tomato పీసెస్ని బాయిల్ చేసుకున్నాను. ఇలా పీసెస్ అన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించండి. ఉడకకపోతే స్మెల్ వస్తుంది, tomato స్మెల్. బాగా ఉడికితేనే స్మెల్ రాకుండా ఉంటుంది. ఒక పది నిమిషాలు అయితే వీటిని మీడియం ఫ్లేమ్లో ఉడికించాను నేను. ఇలా ఉడికిన tomato పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ గిన్నెను తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మరి పేస్ట్ లాగా అయితే చేయొద్దు, కొంచెం పల్పు ఉండేలాగా వేసుకోండి. మరి పేస్ట్ లాగా వేస్తే కొంచెం ఒగరులాగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం పల్ప్ లాగా వస్తే వీటిని జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. పల్ప్ని తీసేసి ఒక ఫిల్టర్ని తీసుకొని నేను ఇందులో జ్యూస్ని అలాగే పల్ప్ని సపరేట్ చేస్తున్నాను. ఒక స్పూన్ తోటి కలుపుతూ ఇలా పల్ప్ని తీసేయాలి. మిక్సీకి వేసి పెట్టిన tomato పేస్ట్నంతా ఇలా జ్యూస్ని పల్ప్ని సపరేట్ చేస్తున్నాను.
ఇలా తీసిపెట్టిన జ్యూస్ ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జ్యూస్ అంతా సపరేట్ చేసుకోండి. ఇలా తీసిపెట్టిన జ్యూస్ని ఒక కడాయిలో వేసి నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఉడికిస్తున్నాను. ఇలా బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి అడుగంటకుండా. ఇందులో నేను సగం స్పూన్ కంటే తక్కువగానే కారం వేస్తున్నాను. కారం ఎక్కువగా వేయకండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ అలాగే కారం తక్కువగా వేయండి, ఎక్కువగా వేస్తే టేస్ట్ అంతా బాగోదు. లైట్గా వేసుకోవాలి. అలాగే సగం కప్పు షుగర్ వేస్తున్నాను. షుగర్ మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ ketchup లో నేను సగం కప్పు షుగర్ యాడ్ చేసి షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఫ్రై చేయాలి. అలాగే ఇందులో నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వెనిగర్ని వేస్తున్నాను. ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. వెనిగర్ని వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అయితే నేను ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్మూత్గా అలాగే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయ్యి స్మూత్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏ ఫుడ్ కలర్ అయితే వేయనవసరం లేదు. కొంచెం పండిన టమాటోలను తీసుకుంటే సరిపోతుంది. ఈ tomato ketchup రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి నేను ఒక చిన్న ప్లేట్లో కొంచెం tomato సాస్ని వేసి చూస్తున్నాను. ఇలా tomato sauce వేసినప్పుడు ఇలా జారినట్టు కాకుండా స్టిఫ్గా ఉన్నట్లయితే ketchup పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching K Y D Kitchen.